కంచిపీఠాధిపతులకి నమస్కారంలో తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు ఇది వరకు మీరు చెప్పిన వీడియోలలో శివరాత్రి రోజు పూజా విధానం తెలియజేశారు అలాగే అభిషేకం ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే మరి ఈ వీడియోలో చాలా మంది తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటారు ఒక ఆ కర్మను అనేది మూట కట్టుకుంటూ ఉంటారు ప్రతిదీ సో ముఖ్యంగా మరి శివరాత్రి రోజు ఏ పుష్పాలతో ఆ శివుణ్ణి పూజిస్తే మంచి జరుగుతుందంటారు తప్పకుండా ఇంతకుముందు వీడియోలో శివరాత్రి పూజా విధానము శనివారం నుంచి ఏ విధంగా ప్రారంభించాలి శివరాత్రి రోజున ఇంట్లో శివలింగం ఏర్పాటు చేసుకునేటట్టయితే ఏ విధమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేసుకోవాలి అసలు ఆ ద్రవ్యాలకి పవిత్రత రావాలంటే ఏ నియమాలు పాటించాలి అలాగే ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో రెండు వీడియోల ద్వారా మనం తెలియజేశాం ఇప్పుడు ఏ ఏ పుష్పాలతో అభిషేకం చేస్తే ఏ ఏ పుష్పాలు గొప్పవి ఒక్కొక్క పుష్పము ఒక్కొక్క కంటే ఏం గొప్పది అనేటువంటి విషయాల గురించి తప్పకుండా మనం తెలియజేద్దాం ఈ యొక్క వీడియోని ఆశాంతం వీక్షించండి ఈ యొక్క వీడియోలో మీకు అన్నీ దొరకాలని లేదు కానీ చాలా మటుకు దొరుకుతాయి పుష్పాలు కాబట్టి ప్రతిదీ కూడాను చాలా జాగ్రత్తగా విని నోట్ చేసుకొని ఆ పుష్పాలని సేకరించుకునే ప్రయత్నము చేసి ఆ విధంగా శివరాత్రి రోజున అర్చించిన మానవుడి యొక్క పుణ్య రాశి ప్రభావము లెక్కించడానికి మనకు సమయం సరిపోదు దేవతలకి కూడా సమయం సరిపోదు అంతటి మహిమాన్వితమైనటువంటి శక్తి ఆ పరమేశ్వరుడు మనకు కేవలం అర్చించిన పిదపనే మనకు అనుగ్రహిస్తాడు కాబట్టి ఆలస్యం చేయకుండా అన్ని వివరాలని మీరు నోట్ చేసుకోండి అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మహాశివరాత్రి సందర్భంగా మన మాధుర్యంలో మీ జాతక రీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి ముఖ్యంగా శివానుగ్రహాన్ని అందించాలనే ఉద్దేశంతో మహిమాన్విత క్షేత్రంలో శివరాత్రి రోజున విశ్వేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణ సమీపంలో ఈ యొక్క ప్రదోషకాల సమయంలో రుద్రపారాయణము రుద్రాభిషేకాలు జరపబడతాయి అవకాశం ఉన్నవాళ్ళు పదిహేనో తారీఖు సాయంత్రం ఆరు గంటల లోపల మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి నమోదు చేసుకోవచ్చు అలాగే పదిహేడో తారీఖు సూర్యగ్రహణము పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది ఇది మన భారతదేశంలో కనిపించకపోయినప్పటికీ దాని ప్రభావం మన భారతదేశం తప్పకుండా ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది వృషభ మిథున కర్కాటక తుల వృశ్చిక మకర కుంభ మీన రాశుల్లో జన్మించిన వారికి గ్రహణ దోషం ఉంటుంది కావున మధ్యాహ్నం మూడు గంటలకి ఈ యొక్క గ్రహణ దోష నివారణ పూజలు హోమాలు చండీ హోమము మృత్యుంజయ రుద్ర సుదర్శన శని దోష నివారణకి శనిశ్వర హోమాలు జరిపించడం జరుగుతుంది పదిహేడవ తారీఖు రోజున మధ్యాహ్నం ఒంటి గంటల లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోదలిచిన వాళ్ళు నమోదు చేసుకోవచ్చు అవకాశం ఉంటే రెండిట్లు నమోదు చేసుకోవచ్చు లేదా ఒక కార్యక్రమంలోనే నమోదు చేసుకోవచ్చు శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితేనమ్మా ప్రధానంగా ఈ సంబంధించినటువంటి జిల్లేడు పుష్పము ఒక తెల్ల జిల్లేడు పుష్పముతో ఈశ్వరునికి సమర్పిస్తే పది బంగారు నాణాలు సమర్పించిన ఫలితం వస్తుంది ఒక అటువంటిది వెయ్యి జిల్లేడు వెయ్యి ఇంటూ పది ఎంత పదివేల బంగారు నాణాలతో అర్చిస్తే వచ్చే ఫలితము కేవలం ఒక్క గన్నేరు పుష్పంతో అర్చిస్తే వస్తుందట అటువంటిది వెయ్యి గన్నేరు పుష్పాలతో అర్చించేటువంటి ఫలితము ఒక్క మారేడు దళముతో అర్చిస్తే వస్తుందట ఇటువంటి వెయ్యి మారేడు దళములతో అర్చిస్తే వచ్చే ఫలితము ఒక్క పద్మము అంటే తామర పువ్వు ఉంటుంది కదా ఆ తామర పువ్వులో ఒక్క రెక్కని సమర్పిస్తే వస్తుందట అటువంటి వెయ్యి తామర పువ్వు రెక్కలని సమర్పిస్తే వచ్చే ఫలితము ఒక్క నాగమల్లి పుష్పముని ఇవ్వడం ద్వారా వస్తుందట అంటే అర్చించడం ద్వారా వస్తుందట అటువంటిది వెయ్యి నాగమల్లి పుష్పాలతో అర్చిస్తే వచ్చే పుణ్యఫలము ఒక్క ఉమ్మెత్త పువ్వుతో అర్చిస్తే వస్తుందట అయితే ఉమ్మెత్త పువ్వుల విశేషము నల్ల ఉమ్మెత్త పసుపు ఉమ్మెత్త చాలా విశేషం తెల్ల ఉమ్మెత్త అంతా బయట దొరుకుతుంది ఇలా ఇక వెయ్యి ఉమ్మెత్త పుష్పములతో పూజిస్తే వచ్చే ఫలితము ఒక్క వాకుడు పువ్వుతో అర్చిస్తే వస్తుందట అటువంటి వెయ్యి వాకుడు పువ్వులతో అర్చిస్తే వచ్చే పుణ్య ఫలితము ఒక్క తుమ్మి పుష్పముతో అర్చిస్తే వస్తుందట అటువంటి తుమ్మి పుష్పం వెయ్యి తుమ్మి పుష్పాలతో అర్చిస్తే వచ్చే ఫలితము ఒక్క రెల్లు పువ్వుతో అంటే దర్భగడ్డి దొరుకుతుంది బయట ఆ దర్భగడ్డికి పూలు ఉంటాయి ఆ దర్భగడ్డి పూలని సమర్పిస్తే వస్తుందట అటువంటి వెయ్యి దర్భగడ్డి పూలని అర్చిస్తే వచ్చే ఫలితం ఒక్క నల్ల కలువ పువ్వుతో స్వామికి సమర్పిస్తే వస్తుందట కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి నల్ల కలువ పుష్ప అన్నిటికంటే చాలా విశేషము అటువంటి వెయ్యి నలవ నల్ల కలువ పుష్పాలతో అర్చిస్తే అటువంటి వాడికి ప కల్పాంతం వరకు కూడాను పరాక్రమం కలవాడై శివ సాహిత్యాన్ని పొందుతాడట ఉమ్మెత్త పువ్వులతో ఒక్కసారి శివుని అర్చిస్తే లక్ష గోవులు దానం చేసిన పుణ్య ఫలితం దక్కుతుందట అలాగే మారేడుదలముతో అర్చిస్తే శివలింగాన్ని పూజిస్తే అటువంటి వాడు సకల పాపముల నుంచి విముక్తుడై ఆ యొక్క పాప దోషము తొలగిపోయి అతను చాలా గొప్ప పుణ్యాన్ని సంపాదించుకుంటాడట అంటే ఇవన్నీ చేస్తే మన శరీరంలో ఒక బరువు అనేటువంటిది తొలగిపోతుందమ్మా అంటే మన శరీరంలో ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతున్న భావన భక్తి పూర్వకంగా మనస్సుని లగ్నం చేసి అర్చించిన వాడికి ఈ చెప్పినటువంటి పుష్పాలతో అర్చించిన వాడికి కలుగుతుంది ఇంకా విశేషంగా ఏం చెప్పబడిందంటే ఏ ఏ పుష్పాలతో అర్చిస్తే ఏ ఏ రకమైన దోషాలు తొలగిపోతాయో మనకి ఇందులో చెప్పబడి ఉంది శాస్త్రంలో కాబట్టి జాగ్రత్తగా వినండి వీక్షించేటువంటి ప్రేక్షకులు అలాగే మన పీఠమాధుర్యంలో మహిమాన్విత కాశీ క్షేత్రంలో శివరాత్రి రోజున పదిహేనో తారీఖు ప్రదోషకాల సమయంలో శివాలయం అంటే విశ్వేశ్వర ఆలయ ప్రాంగణ సమీపంలో రుద్రపారాయణాలు రుద్రాభిషేకం జరపబడతాయి ఈ కార్యక్రమంలో సాయంత్రం ఆరు గంటల లోపల మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు అలాగే పదిహేడవ తారీఖు రోజున పంచగ్రహ కూటమి సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించకపోయినా ప్రపంచవ్యాప్తమే ఈ యొక్క ప్రభావం ఉంటుంది వృషభమిదిన కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభ రాశిలో జన్మించిన వారికి యొక్క గ్రహణ దోషం ఉంటుంది కావున పదిహేడో తారీఖు రోజున మధ్యాహ్నం మూడు గంటలకి గ్రహణ దోష నివారణ పూజలు హోమాలు చండీ హోమము మృత్యుంజయం రుద్రం సుదర్శనం శు దత్తాత్రేయం అలాగే శని దోష నివారణకి శనీశ్వర హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు పదిహేడో తారీఖు రోజున మధ్యాహ్నం ఒంటి గంట లోపల నీ గోత్ర నామాదులు నమోదు చేసుకోవచ్చు అవకాశం ఉంటే రెండిట్లో నమోదు చేసుకోవచ్చు లేదా ఏదైనా ఒక కార్యక్రమంలో స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నమోదు చేసుకోవచ్చు ఇక మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటిదమ్మా తెల్ల జిల్లేడు పుష్పముతో అర్చిస్తే పరస్త్రీ గమన దోషము తొలగిపోతుంది కాబట్టి తెల్ల జిల్లేడు పుష్పాలతో అర్చన చేస్తే మీకు అందుకే కాశీలోకి వెళితే ఎక్కువ శివాలయాల్లో తెల్ల జిల్లేడు పుష్పాలే ఉంటాయి కలికాలంలో మానవులకి ఈ సంబంధించినటువంటి రహస్య సంబంధాలు ఎక్కువగా ఉంటుంటాయి మగవాళ్ళకి ఎక్కువగా కాబట్టి ఆ పరస్త్రీ తన భార్య కాకుండా పరస్త్రీ గమన పరస్త్రీని ముట్టుకున్నటువంటి పాపములు ఏవైతే ఉంటాయో అవన్నీ తెల్ల జిల్లెడు పుష్పాలని భక్తిపూర్వకంగా అర్చించిన వాడికి ఆ యొక్క దోషం తొలగిపోతుంది అలాగే నల్ల ఉమ్మెత్త పుష్పముతో అర్చిస్తే వాగ్దాన భంగ దోషం అంటే ఏంటి అరే నువ్వు ఈ యొక్క పాస్ అయ్యావనుకో నీకు నేను ఈ సంవత్సరం ఫీజు ఫ్రీ కడతాను లేకపోతే నీకు నేను నేను ఉన్నాను నేను చూసుకుంటాను నీకు నీ నీ ఆపదకి నేను ఇస్తాను అని ఎగ్గొడతారు కదా లేదా డబ్బులు అప్పుగా తీసుకొని నేను నీకు ఇస్తాను నేను తీరుస్తాను ఫలానా రోజుకి ఇస్తాను అని చెప్పి వాగ్దానం చేసి దోషం తొలగిపోతుంది కదా అట్లా దోషం ఉంటుంది కదా ఆ దోషాలన్నీ అంటే మాట ఇచ్చి తప్పినందువల్ల వచ్చే దోషం నల్ల ఉమ్మెత్త పుష్పములని అర్చించడం వల్ల వస్తుంది పోతుంది శివమల్లి నల్ల ఉమ్మెత్త పుష్పంతో అర్చించడం వల్ల ఆ వాగ్దాన భంగ దోషం పోతుంది ఇక నాగమల్లి పుష్పాలతో అర్చిస్తే తల్లిదండ్రులని నిందించిన పాపం తొలగిపోతుంది ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయింది పెంచిన కని పెంచిన తల్లిదండ్రులని ఒక పట్టాన పట్టించుకోకుండా ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు కదా ఆ దోషం అంతా కూడా నాగమల్లి పుష్పాలతో ఈశ్వరిని అర్చిస్తే పోతుందట ఒక్క బంగారు మారేడు దళముతో అర్చిస్తే అపాత్ర దానం చేసిన పాపం పోతుంది అపాత్ర దానం అంటే ఇప్పుడు ఒక వ్యక్తి చిన్నప్పుడు బాగా చదువుకుంటున్నాడని చెప్పి ఆ వ్యక్తికి ఒక మహానుభావుడు చక్కగా చదివిచ్చాడు అనుకో మంచి ఉన్నతమైన స్థానంలోకి వెళ్తే అతను సపోజ్ ఆ చదువు వల్ల ఏదైనా ఒక మంచి డిపార్ట్మెంట్లో చేరాడు లంచాలకి మరిగి అవన్నీ చేసిన ఇతను చదివించడం వల్లనే కదా ఆ ఉద్యోగం వచ్చింది లేదా తీవ్రవాద కార్యకలాపాల్లో ఉన్నాడు అనుకో ఇతను చదివించడం వల్లనే ఆ తిరిగితేటలు పెరిగి అటు ప్రపంచానికి లోకానికి దేశానికి కంటకుడిగా తయారై ఇలా అపాత్ర దానం అంటారు అంటే ఇప్పుడు దయతలిచి దారిలో ఎవరైనా భిక్షగాలు కనబడ్డా లేకపోతే ఇంకెవరైనా సహాయం కా కోసం వచ్చినప్పుడు ఆ సహాయం కోసం ఇంత డబ్బులు ఇస్తే వాడు ఆ సహాయాన్ని తీర్చుకోకుండా మందు దుకాణంకి వెళ్ళి మందు తాగడము లేకపోతే బీడీ సిగరెట్లు తాగడము చేస్తే ఇది అపాత్ర దానమే కదా ఈ మనకు తెలిసి తెలియక ఎన్నో అపాత్ర దానాలు చేసి ఉంటాం ఒక్క మారేడు దళముతో బంగారు మారేడు దళముతో అర్చన చేస్తే ఆ వాగ్ అపాత్ర దానం చేసిన దోషం తొలగిపోతుంది ఇక గన్నేరు పుష్పంతో అభిషే అర్చన చేస్తే అన్యాయార్జిత ద్రవ్య భక్షణం వల్ల లభించిన మహాపాపం పోతుంది అంటే ఈ రోజుల్లో అనేక ఆఫీసుల్లో ఒక పని కావాలంటే లంచాలు అడుగుతుంటారు ఇది అన్యాయార్జితమే ఇప్పుడు ఏ వృత్తిలోనైనా ఏ వ్యాపారంలోనైనా ఏ ఉద్యోగంలోనైనా చాలామంది ఉద్యోగము చేస్తుంటారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చుంటారు శాలరీ తీసుకుంటారు వెళ్ళిపోతుంటారు అది అన్యాయార్జితమే కదా నువ్వు పని చేయకుండా సంపాదిస్తున్నావు నువ్వు పని చేస్తున్నావు పది రూపాయలు లేదా ఇరవై రూపాయలు పొందాల్సినటువంటిది ఆశకి వంద రూపాయలు నువ్వు ఎక్కువగా పెట్టి అమ్ముతున్నావు అది అన్యాయార్జితమే ఇటువంటి అన్యాయార్జితం అనేటువంటిది గన్నేరు పుష్పాలతో అర్చిస్తే పోతుందట ఇక పద్మము పద్మములు అంటే తామర పుష్పాలతో అర్చిస్తే ఇతరులని నిందించినటువంటి ఫలితం పోతుంది దోషం పోతుంది అంటే ఊరికి అనవసరంగా ఎదుటి వాళ్ళ మీద పడి వీడు అట్లాంటోడు వీడి ఇట్లాంటాడు ఈ మధ్య మనం చూస్తున్నాం అనేక ప్రసార మాధ్యమాల్లో ఇప్పుడు బతుకు జట్ బండి లాంటివి అనేక సీరియల్స్ వస్తున్నాయి టీవీలో వస్తున్నాయి సోషల్ మీడియాలో వస్తున్నాయి అవన్నీ ఆసక్తిగా వింటూ ఉంటుంటాం అవన్నీ అవి ఆ పాపాలన్నీ విన్నందువల్ల వచ్చే దోషం పోతుంది తిడుతుంటుంటాం మనమే తిడుతుంటుంటాం ఇప్పుడు ఈ మధ్య చూసాం కదా ఒక అబ్బాయి ఏదో నా స్టేజ్ మీద ఒక బూతు పాట పాడాడు అందువల్ల మనకు అవసరం లేకపోయినా మనకు సంబంధం లేదు అబ్బాయి కానీ మనం కూడా ఒక రాయ చేస్తున్నాం ఒక మాట అనేస్తున్నాయి వీళ్ళు చెత్త వీళ్ళ ఎట్లాంటి తండ్రి పెంపకం సరిగ్గా లేదని ఏదో మాట్లాడడం అది కూడా పాపమే ఎందుకంటే మనకు సంబంధం లేదు ఆ వ్యక్తి అట్లాంటి చేయడం వల్ల వచ్చే దోషాలని ఒక్క తామర పుష్పం పెట్టడం వల్ల పోతుంది అలాగే వేదములని వేద పండితుల్ని బ్రాహ్మణుల్ని పురోహితుల్ని వేద శాస్త్రాలని పురాణాలని అపహాసించేసినటువంటి వల్ల వచ్చే పాపము జమ్మి ఆకులతో అర్చించడం వల్ల పోతుంది అంటే జమ్మి ఆకు అంటే ఒక్కొక్క ఆకు కదమ్మా మొత్తం ఇలా కలిపిందంతా జమ్మి ఆకుమ కొమ్మ కాదు ఒక ఆకు అంటే ఒక ఆకు అంటే ఒక పత్రం కాదు ఇలా ఆకుకి ఇరవై ముప్పై దాకా ఉంటాయి పత్రాలు ఆ ఇరవై ముప్పై కలిపింది ఒక్కటే అదే ఒక ఆకు అది వాటితో అర్చిస్తే దైవ దూషణ అనేటువంటిది తొలగిపోతుంది ఇక మిత్రద్రోహము అంటే మనతో పాటు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినటువంటి మిత్రులు ఆఫీస్లో పనిచేసే మిత్రులు మనం పరిచయమైన మిత్రులకి మనం మోసం చేసి చేస్తాం కదా ఆ దోషము తుంగి పుష్పాలతో అర్చించడం వల్ల పోతుందట అలాగే రెల్లు పువ్వు అంటే దర్భ పువ్వు ఆ దర్భపూలతో అర్చిస్తే అబద్ధమాడడం వల్ల వచ్చే దోషం పోతుంది అంటే దీని లెక్క ప్రకారం ప్రతిరోజు మనం అబద్ధం ఆడుతున్నట్టే లెక్క ఎవరైనా అబద్ధం మీరైనా నేనైనా సమయానుకూలంగా కాబట్టి దర్భపూలతో అర్చిస్తే ఆ దోషం పోతుందట ఇక నల్ల కలువ పుష్పాలతో పూజిస్తే పంచమహాపాతకాలు తొలగిపోతాయట పంచమహాపాతకాలు అంటే వ్యసనము పరస్త్రీ గమనము జూదము తాగుడు ఐదు రకాల ఐదు రకాల దోషాలన్నీ తొలగిపోతాయి స్త్రీ హత్య గోహత్య బ్రాహ్మణ హత్య ఇవన్నీ కూడా పంచమహాపాతకాలు ఇవన్నీ దోషం తొలగిపోతుంది అలాగే ఇక్కడ మారేడు దళంతో అర్చన చేస్తే స్త్రీ గో శిశు హత్యలు శిశు హత్యలు శిశు హత్యలు అంటే ఏంటి చాలామంది అభాషన్స్ చేసుకుంటుంటారు చిన్నతనంలోనే చంపేస్తుంటారు పిల్లల్ని గోవుల్ని చంపుతుంటారు స్త్రీలను చంపుతుంటారు ఆ దోషము మారేడు దళాలతో అర్చించడం వల్ల తొలగిపోతుందట అలాగే బుద్ధిపూర్వకంగా కావాలని తెలిసి ఒక మనిషిని హింసించడం ఇప్పుడు అనేక సందర్భాల్లో కోడలు అత్తని మామని కొడుతుంది రాచిరంపాన పెడుతుంది అనేక వీడియో కెమెరాల్లో చూశాం తెలిసే కొడుతున్నారు వాళ్ళు టీచర్లు కూడా పిల్లల్ని తెలిసే కొడుతున్నారు చిన్న పిల్లల్ని పసిపాపాలని స్కూళ్ళల్లో అటువంటి తెలిసి చేసిన పాపాలు అనేటువంటిది ఈ యొక్క సహస్ర కమలములతో అనగా వెయ్యి పుష్పాలు తామర పుష్పాలతో అర్చిస్తే ఆ దోషం పోతుందట ఇలా సంబంధించి అనేక రకాలుగా చెప్పబడి ఉన్నాయమ్మా అయితే వీక్షించేటువంటి భక్తి సమాచారం ఈ ప్రేక్షకులు కూడా గమనించాల్సింది ఏంటంటే ఇదేదో నా సొంత పైత్యం కాదు సాక్షాత్తు ఆ కుమారస్వామి అగస్త్యుడికి చెప్పినటువంటి మాట నా మాట కాదు కాబట్టి అందరూ దీన్ని తెలుసుకొని ఆచరించండి తరించండి ఆ పరమేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందండి ప్రతి మనిషి మీరు నాతో సహా అనేక పాపములు చేసి ఉంటారు అవన్నీ తొలగించుకునే మార్గము ఈ పరమేశ్వరుని యొక్క ఆరాధనా పూర్వకం అతి మహాశివరాత్రి రోజున చేస్తే అద్భుతమని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అని చెప్పుకోవచ్చు గురుగారు మొత్తం మీద మాకు తెలియని ఎన్నో మంచి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు అండి సర్వం శ్రీ ఉమాహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు